ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మే పంతొమ్మిదవ తారీఖు ఏర్పరచబడినటువంటి దైవవాక్యం యోహాను సువార్త పద్నాలుగు పదహారు. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకనుగ్రహించును. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, పరిశుద్ధాత్మ ద్వారా మనకు సంతోషము కలుగుచూ ఉన్నది. పరిశుద్ధాత్మ ద్వారా మనము దేవుని శక్తిని పొందుకొనుచూ ఉంటున్నాము. అంత మాత్రమే కాదు, కానీ పరిశుద్ధాత్మ ద్వారా మనకు అమూల్యమైనటువంటి ఒక చక్కని సహవాసం కూడా మనకు కలుగుచూ ఉంటున్నది. ఆదరణకర్త అనగా సత్యస్వరూపియగు ఆత్మను పంపుటకు కారణము కలదని యేసు ప్రభుల వారే చెప్పగలిగాడు. మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఈ మాట మనము చూడగలిగినట్లయితే, ఆదరణకర్త ఎప్పుడు కూడా మన దగ్గరే ఉండటానికి దేవుడు ఒక చక్కని వాగ్దానాన్ని మన పట్ల జరిగించగలిగాడు. దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించిన ప్రకారము ఆత్మ ద్వారా మనలోనూ నివసించుచు ఉంటున్నది. ఆత్మస్వరూపియగు ప్రభు నిజమైన స్నేహితుని వలె మనతో కూడా ఉంటున్నాడు అన్న విషయం మనము మరిచిపోకూడదు. దేవుడు మనకు పంపినటువంటి ఆదరణకర్త మనల్ని ఎంతగానో ఆదరించి బలపరిచి నడిపిస్తుందన్న విషయం మనం మరిచిపోకూడదు. ఒక్కొక్కసారి మన జీవితంలో ఎందరు మనతో ఉండినా, వారందరూ విడిచి మనకు దూరమైన, ఒక్కొక్కసారి కలిసి జీవించినప్పుడు కొంతకాలమైన తర్వాత మరణం అనేది వచ్చినప్పుడు మరణము ద్వారా మనకెడబాటైన వారిని గురించి ఎన్నో విధాలుగా మనము దుఃఖపడుతూ మానసికంగా కృంగిపోతూ ఉంటాము. అలాంటి పరిస్థితులలో నేను ఒంటరి దానిని, ఒంటరి వాడను అని నీవు ఆవేదన చెందవలసినటువంటి పని లేదు. ఎప్పుడూ కానీ దేవుడు మనను అనాథుల్నిగా ఉంచేవాడు కాదు. ఎక్కడ కానీ మనము కలవరపడవలసిన పని కూడా లేదు.
ఎందుకు అంటే ఆదరణకర్త మన దగ్గర ఉంటున్నాడు అనే విషయం మనము మర్చిపోకూడదు. అని ఎప్పుడూ మనతోనే ఉంటాడు. మంచి దినములైనను సరే, దుర్దినములైనను సరే, దుఃఖవేళైనను సరే, సంతోష సమయమైనను సరే, శ్రమలు సంభవించినప్పుడైనను సరే, ఆత్మస్వరూపియగు ప్రభువు మనను విడిచిపెట్టడు. ఆయన మనతో కూడా ఉండడం అనేది జరుగుతుంది. ఇదే జీవితంలో మనము ధైర్యం తెచ్చుకుని విశ్వాసంతో మనం ముందుకు సాగిపోవాలి. చూడండి, ఇజ్రాయేలీయులు అరమార్గమ అరణ్య మార్గమున వారు నడిచేటప్పుడు వారి మీద మేఘస్తంభములోను వారి ముందర అగ్నిస్తంభములోను దేవుడు దిగివచ్చి అరణ్యమందు నడిచినంత కాలము అగ్నిస్తంభముగా వారి మధ్యన ఉండి వారిని ఎక్కడ కానీ దేవుడు విడిచిపెట్టలేదు. వారు కనాను స్వతంత్రించుకునే వరకు అగ్నిస్తంభం వారి ముందర నడుస్తూనే రాగలిగాది. ఎంత గొప్ప విషయం ఇది! ఆ రోజుల్లో వారి ఎడల దేవుని యొక్క దయా సంకల్పము ఎలాగైతే ఉండగలిగాదు, ఈ రోజును కూడా నీ విషయములో దేవుని యొక్క సంకల్పము ఉంది అన్న విషయం ఎక్కడ కానీ మనము మర్చిపోకూడదు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన దేవాతి దేవుడు మనకు వాగ్దాన దేశముగా పరలోకపు కనాను ఇవ్వగలిగాడు కాబట్టి మనం అక్కడ చేరునంత వరకు కూడా ఆయన మనతో కూడా ఉంటున్నాడు అనే విషయం మనం ఎక్కడ కానీ మర్చిపోకూడదు. శిష్యులు ఏక మనస్సు గల వారి మేడగదిలో సమావేశమైనప్పుడు వారి మధ్య మంచి సహవాసం అనేది ఉండగలిగాది, ఏక హృదయం ఉండగలిగాది, ఏక మనసు కూడా ఉండగలిగాది. దేవుని యొక్క సన్ని సన్నిధానమందు వారు ఉన్నప్పుడు వారి మధ్యకు పరిశుద్ధాత్మ దేవుడు దిగివచ్చి ఎంత ఆదరించి వారిని బలపరచగలిగాడో మనము చూడగలం. జీవిత భవిష్యత్తులో దేవుడు కూడా నిత్యము నీతో కూడా ఉండి నడిపించగలుగుతాడు అనే విషయం మరిచిపోవద్దు. ధైర్యం కలిగుండు. ఆదరణకర్త నీ దగ్గర ఉన్నాడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు దేవ. దేవా, మీ మాటలు వినుచున్నటువంటి మీ బిడ్డలను మీరే ఓదార్చు దేవుడు, ఆదరించు దేవుడు, నెమ్మదిపరిచే దేవుడు, కలవరమును తీసివేసే దేవుడు, నిబ్బరమైన మనస్సును అనుగ్రహించే దేవుడు నాయన. దేవా, దయచేసి మీ బిడ్డలు అన్ని విధములు కూడా మీ బిడ్డలకు ఒక బలమైనటువంటి కాపుదలగా, భద్రతగా ఉండి మీరు నడిపించమని, మీ కృపకు ప్రసన్నతకు మీ బిడ్డలను పాత్రుల్నిగా చేయమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.